హాయ్ అండి, welcome to Anu G P collection అండి. ఈరోజు కలెక్షన్ అయితే Maggam వర్క్ బ్లౌజెస్ అండి. ఇవి Maggam వర్క్ బ్లౌజెస్ అయితే తీసుకొచ్చానండి. వీటిల్లో కలర్స్, ఈ బ్లౌజ్ అన్నీ ఓపెన్ చేసి నీట్గా వర్క్ ఎలా వచ్చింది అనేది చూపిస్తున్నానండి. ఇది ఇది వచ్చేసి రాణి కలర్ అండి. రాణి కలర్ చూసారా ఎలా వచ్చిందో అంతా. ఇవి వచ్చేసి హ్యాండ్స్కి అండి. ఇది సైడ్ హ్యాండ్స్కి చూడండి, దగ్గర నుంచి అసలు ఎంత నీట్గా ఉందో వర్క్ చూపిస్తున్నాను. ఇది చూడండి, వర్క్ చూసారండి, చాలా చాలా నీట్గా ఉందండి. కాస్ట్ చాలా చాలా తక్కువ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఆ నెంబర్కి కాల్ చేయండి. వాట్సాప్ చేస్తే నేను అనేది పంపిస్తానండి. చూడండి, ఇవి టూ హ్యాండ్స్కి అండి. ఇవి ఇవి వచ్చేసి టూ హ్యాండ్స్కి కనిపిస్తున్నాయా? ఇంకా సైడ్ సైడ్ వచ్చేసి ఇది ఫ్రంట్ అండి. చూడండి, ఫ్రంట్ దగ్గర నుంచి చూడండి ఎలా ఉందో, సన్నగా చాలా సింపుల్గా ఎంత నీట్గా వర్క్ వచ్చిందంటే అండి. చూడండి, అది సన్న కుందన్స్, చాలా చాలా నీట్గా ఉందండి బ్లౌజ్ వచ్చేసి. వీటిల్లో కలర్స్ అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ కలర్ ఇంకోటి ఇదిగోండి, చూడండి, చూసారా కలర్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఈ బ్లౌజెస్ అయితే మనం సేమ్గా పెద్ద వెయ్యి రూపాయలు, రెండు వేలు అలా ఉండాల్సిన కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్ అండి నా దగ్గర. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, చూడండి. వర్క్ అయితే నేను ప్రతి బ్లౌజు కూడా నేను ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నా. అందరూ ఏంటంటే ఒక్కొక్క బ్లౌజ్ చూపిస్తారు, కానీ నేను అలా కాకుండా ప్రతి ఒక్కటి కూడా ఓపెన్ చేసి మీకు చూపించడం జరుగుతుంది. ఇదిగో చూడండి, ప్రతిదీ కూడా ఓపెన్ చేస్తున్న బ్లౌజ్ అనేది. వర్క్ అయితే చాలా నీట్గా వచ్చిందండి, చాలా చాలా బాగుంది. చూడండి, ఎక్సలెంట్ వర్క్, అసలు ఎంత నీట్గా వచ్చిందో ప్రతిదీ చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాండి. మళ్ళీ ఇవి బాగాలేదు అని ఓపెన్ చేయకముందు చూపించకుండా మాకు అలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అంటారు. బ్లాక్ అండి, ఏ శారీ మీదకైనా బ్లాక్ అండి, ఎక్సలెంట్. చూడండి, బ్లాక్ మీద గోల్డ్ సన్న కుందన్స్ లాగా Maggam వర్క్ అయితే చాలా చాలా నీట్గా ఉందండి. చూడండి, ప్రింట్ కూడా ఎలా నీట్గా వేపించి నట్టు. వీటిల్లో గోల్డ్, ఇంకా గోల్డ్ కూడా అన్ని శారీస్ మీద ఆల్మోస్ట్ వేసుకోవచ్చండి. ప్రతిదీ కూడా చాలా చాలా నేను కలర్స్ తీసుకురావటం చాలా నీట్గా మంచి సెలక్షన్ చేసి మరీ తీసుకొచ్చానండి. ఆల్ శారీస్ మీదకి ఉపయోగపడేలాగా. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో చూసారా. అవంతా హ్యాండ్స్ అంతా చాలా చాలా నీట్గా ఉన్నాయి. వీటిల్లో ఇంకోటి కలర్ వైలెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో చూడండి. అసలు వర్క్ చాలా సింపుల్గా ఇచ్చానండి. వర్క్ అయితే పెద్ద హెవీ కూడా కాదు, మరి ఇది కాకుండా చాలా సింపుల్గా చాలా క్లాస్గా వెళ్ళినా వేసుకున్నా కానీ చాలా చాలా నీట్గా ఉంటాయండి. ఇదిగో చూడండి, ఇది కూడా ఈ బ్లౌజ్ కూడా చాలా దగ్గర నుంచి ఓపెన్ చేస్తున్నా, చూసుకోండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇగో హ్యాండ్స్ చూడండి, అసలు చాలా అంత చక్కగా వచ్చింది చూడండి. అసలు భలే ఉందండి బ్లౌజ్ మాత్రం, ఎక్సలెంట్గా ఉంది. కట్టుకుంటే ఉంటుందండి బ్లౌజ్, అసలు కుట్టించుకొని నీట్గా సూపర్ అంటే సూపర్ అండి. ఒక్కసారి ఇంకొకటి బ్లూ కలర్ అండి. ఈ కలర్ చూడండి అసలు ఎంత బాగుందో చూడండి. దగ్గర నుంచి కూడా ఇది కూడా బ్లౌజ్ మొత్తం ఎంత నీట్గా ఉంది అసలు. ప్రతి కుందన్స్, అన్ని స్టోన్స్, మగ్గం వర్క్ అంటే మగ్గం వర్కే అండి. ఏదైనా మగ్గం వర్క్ జాకెట్కు ఉన్నంత క్లాసు, హెవీ, రిచ్ వేరే మామూలు బ్లౌజెస్కి అయితే ఉండదు. ఇవి చూడండి కుందన్స్, నేనైతే స్టోన్ పట్టుకొని మరి దగ్గరగా line to line line to line చూపిస్తున్నానండి. చాలా నీట్గా వచ్చింది అసలు. ఎక్సలెంట్ కలర్స్ అండి. ఇంకా కలర్స్ ఉన్నాయండి, అన్నీ చూపిస్తాను చూడండి. ఈ కలర్ అయితే ప్రతిదీ కూడా మీకు హ్యాండ్స్ చూపిస్తున్నా, నెక్ చూపిస్తున్నా, మళ్ళీ ఇది ఫ్రంట్ అన్నీ కూడా మీకు నీట్గా ఇది ఇలా ఉంటుందండి అని ప్రతి బ్లౌజు కూడా నేను మీకు చూపించడం జరుగుతుంది. ఇది చూడండి ఎంత నీట్గా అంటే అంత నీట్గా వచ్చింది. ప్రతి ఒక్క బ్లౌజ్ మీద చూడండి, దగ్గరికి స్క్రీన్ దగ్గరకు పెట్టి చూపిస్తున్నాను. మళ్ళీ ఒకవేళ వీళ్ళు ఓపెన్ మోసం చేస్తున్నారు అనుకుంటారు కొంతమంది. లేదండి, మేము అమ్ముకునే వాళ్ళం కాబట్టి ఇళ్ళల్లో మేము తక్కువ ప్రైజు అనేది ఇవ్వటం జరుగుతుంది. చాలా తక్కువ అండి. ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా అండి. చూడండి, ఇది వచ్చేసి ఈ కలర్ చూడండి, ఎక్సలెంట్గా బ్లూ కలరు. బా మామూలుగా లేదండి. చాలా చాలా సింపుల్గా వర్క్ అయితే నీట్గా ఉందండి. ఇంకా అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. మీరు అసలు భయ బాధపడ భయపడకుండా తీసుకోవచ్చు. ఇంకా ఏమంటే వర్క్ ఏమన్నా ఇదైందేమో మనకి వీళ్ళు ఎలా ఇస్తున్నారా అనేది అయితే లేదండి. వర్క్ నీట్గా వచ్చింది. మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే మీరు ఇచ్చి కుట్టించుకొని అక్కడ ఉండి మళ్ళీ వాళ్ళు ఇవాళ ఇస్తాం అలా ఇస్తాం కంటే దగ్గరుండి నీట్గా మేము తీసుకొని వచ్చి చూసి మేము క్లాత్ చూసుకొని తెచ్చి ఇవనేది మీకు ఇవ్వటం జరుగుతుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి, ప్రతిదీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇదిగో దీనికైతే ఇది ఒక మోడల్. కానీ ప్రతి ఒక్క బ్లౌజు కూడా ఒకే డిజైన్ కాదండి, డిజైన్ మారుతుంది. చూస్తున్నారా మీరు, గమనిస్తున్నారా? ప్రతి ఒక్క డిజైన్ ఉంది. హ్యాండ్స్ నెక్ మారుతుంది ప్రతి ఒక్క దానికి, కొన్ని హ్యాండ్స్ మారుతున్నాయి, డిజైన్ మారుతుంది. చూసుకోండి, మీకు ఏ డిజైన్ కావాలి అనేది కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. మీ దగ్గర శారీస్ ఉంటాయి, అందరికీ ఒకే మోడల్ చేస్తే ఒకటి మ్యాచ్ అవుతే మ్యాచ్ అవ్వదు అది, అందుకని అదొక డిజైన్ అదొక డిజైన్ అండి. ఏదో ఒక శారీ మీదకి మ్యాచ్ అవుతూ ఉంటాయి. సింపుల్గా అని చెప్పేసి తీసుకొచ్చాను. ఇదైతే చూడండి, సన్న బుట్టీస్ సన్న సన్నగా అన్నీ చాలా నీట్గా వచ్చింది. వీటిల్లో ఆరెంజ్ కలర్ అండి, ఇది ఇంకో కలరు ఆరెంజ్ చూసారా, ఇది వచ్చేసి ఆరెంజ్ కలరు. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో కలర్స్. నీ కలర్స్ కానీ వర్క్ కానీ ఏదైనా కానీ చాలా చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి పర్చేజ్ చేసుకొని వాట్సాప్ నెంబర్ ఇస్తామండి, కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇగో సన్న బుట్టీస్ ఎంత చాలా చాలా బాగున్నాయండి. చూడండి ఇంత నీట్గా ఇంత బాగా వర్క్ వచ్చి ఎవరు మీకు ఇలా ఓపెన్ చేసి అయితే చూపించరు. కానీ మనం ఏంటంటే నమ్మకం అనేది కావాలి కాబట్టి అన్నీ ప్రతి బ్లౌజు కూడా నేను ఓపెన్ చేసి వర్క్ ఇలా వస్తుంది అని చూపిస్తున్నాను. ఇది దీని డిజైన్ వేరు, గమనించారా? ఈ డిజైన్ వేరు, ఇంకొక దానికి డిజైన్ వేరు.
అలాగా వీటిల్లోనే ఇంకొకటి సబ్బు కలర్ అంటారు కదా, చూడండి. దీనికి ఒక డిజైన్ వేరు. ఇంకోటి వచ్చి సిల్వర్ కలర్ అండి ఇది. ఇదిగో చూడండి సిల్వర్. వీటి ఈ సిల్వర్ కలర్లో కూడా చాలా బాగుందండి, డిజైన్ వేరు చూసుకోండి. ఓపెన్ చేసి ఒకసారి చూపిస్తున్నా, ఇది కూడా చూడండి. ఇది వచ్చేసి హ్యాండ్ అండి. ఇది ఇంకా టూ హ్యాండ్స్ కూడా వస్తుంది. చూ అటు ఒకటి అటు ఒక డిజైన్, ఇటు ఒక డిజైన్. చాలా నీట్గా ఉందండి. దగ్గర నుంచి కూడా చూసుకోండి ఒకసారి చూడండి ఎంత బాగుంది కుందన్స్ కానీ ఏదైనా. సిల్వర్ కలర్ అండి. అన్ని శారీస్ మీద మ్యాచ్ అవుద్దండి, నో డౌట్ అండి. క్లాత్ అయితే చాలా సూపర్గా ఉందండి. హాఫ్ పట్టు క్లాత్ అండి. చాలా నీట్గా వచ్చిందండి వర్క్ కూడా. మీరు తీసుకోవచ్చండి. ఒకసారి వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. అన్ చూస్తేనే మీకు కలర్స్ కానీ ఏమైనా కానీ ఇంకా కలర్స్ ఉన్నాయండి. మీరు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. ఇదిగో సిల్వర్ చూసారా, ఈ క్లాత్ అయితే ఇలాగా ఎంత నీట్గా కనిపిస్తుంది. షైనింగ్ చూసారా ఎలా ఉందో ఒకసారి. వీటిల్లో కూడా గోల్డ్ కలర్ కూడా ఉందండి, చూడండి గోల్డ్ కలర్. అదిగో ప్యాకింగ్ అయితే అలా నీట్గా నేను చేసి మీకు బ్లౌజ్ అనేది ఎక్కడ ఇది కాకుండా పూస కూడా రాలకుండా డ్యామేజ్ అవ్వకుండా చాలా నీట్గా వస్తుంది ఆ బ్లౌజ్ అనేది ఇలాగా చూసారా. ఓకే అండి, మరి అన్ని కలర్స్ చూసారు కదా. రాణి కలర్ కూడా మళ్ళీ ఓసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఓకే బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ షేర్.